వేలాడుతున్న విద్యుత్ వైర్లు తగిలి పోయిన ప్రాణం, కరెంట్ వైర్లు తగిలి పశువులు మృత్యువాత, పొలంలో కరెంట్ తీగ తెగుపడి రైతు మృతి. ఇలాంటి వార్తలు చాలా తరచుగా వింటూ ఉంటాం. అయితే ఇప్పుడు దాకా మీరు జరగలేదు, కానీ 100కు 100% ప్రమాదం జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. మెదక్ జిల్లాలో మీకు పరిస్థితులు చూపిస్తున్నాం చూడండి. ఈ దృశ్యాలన్నీ మెదక్ జిల్లావి. హై టెన్షన్ వైర్లు వేలాడుతున్నాయి. ఓ చిన్నపాటి గాలి దుమారం వీస్తే తెగిపోయేలా కనిపిస్తున్నాయి. కాస్త ఎత్తైన మనిషి గనక పొలం గట్టు మీద నడిస్తే తగిలేలా ఉన్నాయి. ఒక్కసారి ఈ వైర్ తగిలిందా బూడిద కూడా మిగలదు. ఇలా ఒకచోట కాదు, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి. ఎక్కడికక్కడ స్తంభాలు వంగి కనిపిస్తున్నాయి, వైర్లు లూజ్ అయి వేలాడుతున్నాయి. దాదాపు 2-3 ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి అంటూ లబోదిబోమంటున్నారు రైతులు. ప్రాణాలు పోతాయన్న భయంతో రైతులు కొన్నిసార్లు ఎత్తైన కర్రలని సపోర్ట్గా పెడుతున్నారు. స్తంభాలే ఆగడం లేదు, కర్రలు ఆగుతాయా? ప్రస్తుతానికి పొలాల్లోకి వెళ్లాలంటే రైతులు జంకే పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా వేలాడుతున్న యమపాశాలపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
తీగలు రైతుల పాలిట యమపాశాలుగా మారుతున్నాయి. పొలాల్లోకి రావాలంటేనే కొంతమంది రైతులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్నాము. ఒకసారి ఒక రైతు పొలంలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. ఆ వైర్లు ఏదైతే విద్యుత్ లైన్లు ఉన్నాయో ఆ విద్యుత్ లైన్లు పూర్తి స్థాయిలో కిందికి వంగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా లూజ్ అయిపోయాయి. స్తంభానికి స్ట్రైట్గా ఉండాల్సినటువంటి విద్యుత్ వైర్లు పూర్తిగా కిందికైతే వచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ పొలాలకి రావాలంటే కూడా కొంతమంది రైతులు భయపడుతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ఈ వైర్లు గాలికి తెగిపడిపోయి పశువులు మృత్యువాత పడ్డాయి, రైతులు కూడా మృత్యువాత పడ్డారు. పోయిన సంవత్సరం 2023 జూలైలో ఇట్లాగే విద్యుత్ వైర్ల తగిలి దాదాపు 9 మంది కూడా మృత్యువాత పడ్డారు. అయినా కూడా అధికారులు ఇంకా చలనం రాదని చెప్పాలి. చాలా వరకు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా వరకు ఇదే పరిస్థితి నెలకొంది. కొంతమంది ప్రస్తుతం రైతులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది, ఎట్లా ఎదుర్కొంటున్నారు సమస్య?
ఇది 4-5
విద్యుత్
సంవత్సరాల నుంచి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు. లూఫ్ లైన్ల కింద వైర్లు కిందకు దున్నాలనుకుంటే కూడా ఇబ్బంది. ఇదివరకు కూడా ఒకసారి సపోర్ట్ వైరు షార్ట్ వచ్చి కూడా ఇబ్బంది అయింది. షార్ట్ వచ్చి కూడా ఇబ్బంది అయింది. చెప్తే కూడా వచ్చి చేస్తామని అంటారు కానీ చేసింది లేదు, పోలు వాతింది లేదు లూఫ్ లైన్ల కింద.
ఓకే, సో మీరు చెప్పండి బాబు, ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు విద్యుత్ లైన్ల వల్ల?
ఈ లూజు లైన్లు చేయబట్టి మాకు బాగా ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే ఈ తెలంగాణ అటు ఇటు పోతాం పోతాం మేము, ఇబ్బంది బాగుంది మాకు. ఈ లూజు లైన్లు టైటు అవి చేస్తేనే మాకు బాగుంటుంది. అంతవరకు మాకు ఇబ్బంది ఉన్నది. కొన్ని కొన్ని పొలాలు ఇస్తాము, ఇచ్చి పెడుతున్నాము దున్నాక. ఇక ఎప్పుడు చేస్తారో ఇక అతికళ్ళకి ఎరక.
సో ఇది రైతులైతే ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా ఈ విద్యుత్ వైర్లు అయితే మనం ఒకసారి విజువల్స్లో మరోసారి చూడొచ్చు. పూర్తిగా కిందికున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఈ పొలాలలోకి రావాలంటేనే రైతులంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలమైన నేపథ్యంలో ఎక్కువగా రైతులు ఈ పంట పొలాల్లోనే ఉంటుంటారు. వారికి సంబంధించినటువంటి పొలాలను దున్నడం కావచ్చు, లేదంటే మొక్కజొన్న, వరి లాంటి పంటలు పండించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా పొలాలకైతే రైతులు రావాల్సిన పరిస్థితి. ఒకవైపు అధికారులకు పదే పదే వర్షాకాలం వస్తున్న నేపథ్యంలో పదే పదే చెప్పినా కూడా అధికారులు మాత్రం మార్పు రావడం లేదు అంటూ కూడా చెప్తున్నారు. ఇట్లాంటి లూప్ హోల్ లైన్లు ఏవైతే ఉంటాయో వీటిని వెంటనే చేంజ్ చేయాలి, స్ట్రైట్గా స్తంభాలు వేసి వైర్లను మళ్ళీ స్ట్రైట్ చేయాలంటూ కూడా రైతులు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV9, ఉమ్మడి మెదక్ జిల్లా.
సో అది ఉమ్మడి మెదక్ నుంచి అందుతున్న దృశ్యాలు. అధికారులు మీరు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి, రండి కదలండి, ప్రాణాలకు సంబంధించిన విషయం కదా.